హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? Welcome back to my channel. ఈరోజు చాలా ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు వచ్చాను. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రైవేట్ స్కూల్స్లో ఫ్రీ అడ్మిషన్స్ గవర్నమెంట్ తరపున చదువుకోవడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. సో దాని గురించి ఈరోజు నేను పూర్తిగా చెప్పబోతున్నాను. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఎప్పుడు, ఇది ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటికి ముగుస్తుంది అనే విషయాల గురించి నేను ఈ వీడియోలో పూర్తిగా కంప్లీట్గా చెప్తాను. సో మీరెవరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి షేర్ అయ్యే విధంగా మీరైతే చిన్న లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఒకసారి లైక్ అయితే చేయండి. ఓకేనా? చేశారు కదా, లైక్ చేశారు కదా. ఇకపోతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే దీని గురించి ఇవ్వడం జరిగింది. విద్యా హక్కు చట్టం అడ్మిషన్లు దరఖాస్తులు ఆహ్వానం అని RTE right to education act ప్రకారం మనకి ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థులకు 25% అడ్మిషన్లు కల్పించే ప్రక్రియ ప్రారంభించినట్లు Samagra Shiksha state project director B Srinivasarao ఓ ప్రకటనలో తెలిపారు. 2025-26 విద్యా సంవత్సరానికి 1వ తరగతిలో అడ్మిషన్ల కోసం తల్లిదండ్రులు పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ ద్వారా ఈ నెల 28 నుంచి మే 15 వరకు దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. చిరునామా, ఆధార్, పిల్లల వయసు ధృవీకరణ పత్రంతో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పారు. మనకి ఈ అప్లికేషన్ ఎప్పుడంటే ఓపెన్ అవుతాయి. ఈ RTE 2025 to 26 academic year right to education act ప్రకారం ఇది మనకి ఈ నెల 28వ తారీఖు నుంచి మే నెల 15వ తారీఖు వరకు మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో వెబ్సైట్ ఏంటంటే నేను డిస్క్రిప్షన్లో వెబ్సైట్ పెడతాను, కానీ అది మొబైల్లో ఓపెన్ అవ్వచ్చు, ఓపెన్ అవ్వకపోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్లకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే దీనికి ప్రతి ప్రైవేట్ స్కూల్స్లోని 25% సీట్లు 1వ తరగతి అడ్మిషన్లకి మనకి ఇస్తారు. 1వ తరగతి నుంచి దాదాపు 10వ తరగతి వరకు పూర్తిగా పిల్లలు అందులోనే ఫ్రీగా చదువుకునే ఒక అవకాశాన్ని, వెసులుబాటుని కల్పించారు. ఈ ప్రకటన అనేది Samagra Shiksha Abhiyan state director B Srinivasarao గారు అయితే నిన్న దినమున తెలిపారు. సో ప్రతి ఒక్కరూ దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, పిల్లల ఆధార్ కార్డ్, తల్లిదండ్రుల ఆధార్ కార్డ్, నెక్స్ట్ అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ మూడు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న రైస్ కార్డు ఉంటే రైస్ కార్డు కూడా పట్టుకుని వెళ్ళండి.
ఇకపోతే ప్రతి పాఠశాలలో 25% ఫ్రీ అడ్మిషన్స్ అనమాట. పూర్తిగా గవర్నమెంటే వీరి పూర్తి బాధ్యతను తీసుకుంటారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మందికి ఉపయోగపడే స్కీమ్ ఇది. కాబట్టి ఆ ప్రైవేట్ స్కూల్స్లో, కార్పొరేట్ స్కూల్స్లోనే పిల్లలకి ఫ్రీగా చదువుకోవడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట ఈ యాక్ట్ ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. మన డిస్క్రిప్షన్లో మీకు ఆ Website link అయితే నేను పెడతాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. దాని గురించి నేను ప్రతి అప్డేట్ను మీకు ఇస్తూ ఉంటాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే ఇక్కడ వరకు మీరు చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేసే అవకాశం ఉంటే చేయండి, లేకపోతే లేదు. ఇకపోతే ఖచ్చితంగా అయితే మీరు లైక్ చేయండి, ఓకేనా? All the best, all the best, bye.